నమస్తే, welcome to our channel. నేను మీ సిరి. ఈ రోజు మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా కుమార్ గారు. నమస్కారం సార్.
నమస్కారం మా సిరి, మన వీక్షకులు కూడా నమస్కారం.
సార్, ఇప్పుడు చూస్తున్నట్టయితే రేపు ఢిల్లీకి వెళ్ళనున్న మన కొత్త CM revanth reddy గారు. సో ఎందుకు ఢిల్లీ వెళ్తున్నారంటే మన పీఎంని కలవడానికి, ఫస్ట్ టైం సీఎం అయ్యాక మోదీని కలవడానికి వెళ్తున్నట్టు సమాచారం సార్. సో ఇందులో అంటే వెళ్ళిన తర్వాత ఏం చెప్పాలనుకుంటా, అంటే ఏం జరగబోతుంది, ఎలాంటి చర్చలు వాళ్ళిద్దరి మధ్యలో వచ్చే అవకాశాలు ఉన్నాయి సార్?
అంటే ఒకటి, మా ఏ ముఖ్యమంత్రి అయినా ఎన్నికైన తర్వాత ప్రధానమంత్రి గారు కలవటం అనేది ఒక సాంప్రదాయం, వీలున్నంత త్వరలో. కాబట్టి కిందసారి ఆయన వెళ్ళినా కూడా ప్రధానమంత్రి గారు అపాయింట్మెంట్ దొరికినట్లేదు, హడావిడిగా వేరే వాళ్ళని కలిసి వచ్చేసారు పార్టీ అధిష్టానాన్ని. ఇప్పుడు ఏంటంటే ఈయన రెండు పర్పస్ల కోసం వెళ్తున్నారు. ఓ కేవలం ప్రధానమంత్రి గారిని కలవటం కాదు, ఇప్పుడు ఈ మంత్రివర్గ కూర్పు అనేది అయిపోయింది, ఒక లైన్లో పడింది అడ్మినిస్ట్రేషన్ కొంతవరకు. శాసనసభ సమావేశాలు కూడా విజయవంతంగా ముగించుకున్నారు. కానీ ఇప్పుడు ఇమ్మీడియట్ టాస్క్ ఏంటంటే మళ్ళీ లోక్సభ ఎలక్షన్లు రాబోతున్నాయి. ఇప్పుడు లోక్సభ ఎలక్షన్ల కోసం ప్రిపరేషన్లు చేసుకోవాలి. ఇక్కడ మన ఇక్కడ అభ్యర్థుల్ని ఎవరిని ఎంపిక చేసుకోవాలి ఏంటి అనే దాని మీద కొంత చర్చ జరుగుతుంది. రెండోది, పార్టీలో ఇప్పుడు ఒక ఆరు హామీలు ఇచ్చున్నారు కదా, రెండు అమలు అయితే చేశారు. మిగిలిన హామీల అమలు గురించి తనకున్న వెసులుబాటు ఎలా ఉంది, దానిలో ఉన్న కష్ట నష్టాలు ఏంటి, అవి కూడా కొంచెం పార్టీ అధిష్టానం దృష్టికి తీసుకెళ్తాడు ఆయన.
Right.
తీసుకెళ్ళి దాన్ని బట్టి పరిపాలన ఎలా ముందుకు తీసుకెళ్లాలనేది వాళ్ళ విధానాలు, డైరెక్షన్స్ తీసుకుంటాడు.
రైట్ సార్.
అలాగే ఫీడ్బ్యాక్, ఇప్పుడు ఈ కొద్ది రోజుల్లో గతంలో బీఆర్ఎస్ చేసి వెళ్ళిన అడ్మినిస్ట్రేషన్ని ముందుకు తీసుకెళ్ళటంలో ఉన్న కష్ట నష్టాలు కూడా ఆయన పార్టీ అధిష్టానం దృష్టికి తీసుకెళ్తాడు. ఏ ముఖ్యమంత్రి అయినా చేయాల్సిన పని అది. దాని మూలాన ఏంటంటే ఈయనకి ఉన్న అడ్డంకులు ఏంటి, పెర్ఫార్మెన్స్లో వచ్చే బాధలు ఏంటి అనేది వాళ్ళకు కూడా తెలుస్తుంది. అప్పుడు వాళ్ళకున్న అనుభవాన్ని బట్టి ఇప్పుడు అక్కడ ఉండే వాళ్ళంతా కూడా గతంలో ముఖ్యమంత్రులుగా చేసిన వాళ్ళు ఆ రేంజ్ వాళ్ళే ఉన్నారు కదా, వాళ్ళ సూచనలు కూడా కొన్ని తీసుకుంటాడు.
Right sir.
తర్వాత ఇప్పుడు మంత్రివర్గ సహచరుల మీద ఫీడ్బ్యాక్ ఎవరు ఎలా ఉన్నారు ఏంటి, ఇప్పుడు ఈ వారం రోజుల్లోనే పెద్ద తేలుతుందని కాదు, ఒక పాజిటివ్ ఫీడ్బ్యాక్ అయితే ఇస్తాడు. టోటల్గా మంత్రివర్గం మంచి డైరెక్షన్లో వెళ్తుంది, మంచి స్పిరిట్స్లో ఉన్నారు, పార్టీ కూడా మంచి ఫామ్లో ఉందని ఏదో ఎవరైనా పాజిటివ్ ఉంటుంది. కానీ అప్పుడే కంప్లైంట్లు ఇవన్నీ ఏం జరగవు, అనవసరం కూడా. అతను అట్లాంటి నేచర్ మనిషి కూడా కాదు. తర్వాత ప్రధానమంత్రి గారిని కలిసినప్పుడు మాత్రం ఆయన చాలా ముఖ్యమైన విషయాలే చర్చించాల్సి ఉంటుంది. ఎందుకంటే బీఆర్ఎస్ పదేళ్ల ప్రభుత్వం తర్వాత ఫస్ట్ టైం కాంగ్రెస్ ప్రభుత్వం ఈయన ముఖ్యమంత్రిగా వచ్చాడు. ఇప్పుడు అనేక లోటుపాట్లు పదేళ్ల నుంచి జరుగుతున్నాయి కాబట్టి అవి బయటకు వచ్చే అవకాశం లేదు మామూలుగా అదే ప్రభుత్వం కొనసాగితే. కొత్త ప్రభుత్వం వచ్చి ఆ భుజానికి ఎత్తుకునేటప్పుడు దాంట్లో ఉన్న కష్ట నష్టాలన్నీ వీళ్ళ భుజానికి గుచ్చుకుంటాయి. మేకులు ఎత్తుకున్నప్పుడు ఆ గుచ్చుకుంటున్న మేకులు ప్రధానంగా ఏమున్నాయి, ఎంత డెప్త్ ఉన్నాయి, వాటి వల్ల కా నష్టం ఏంటి, ఇప్పుడు వాటిని ఎలా సవరించుకోవాలనేది చెప్తాడు. రెండు, కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన నిధులు గతంలో ఏమైనా బకాయిలు ఉంటే అవి, ఎందుకంటే ఈ కేంద్ర ప్రభుత్వం టైం కూడా అయిపోతుంది కదమ్మా, అందువల్ల అలాంటి బకాయిలు ఏమైనా ఉంటే ఏ ఏ శాఖల్లో ఎంత ఉందనేది లిస్టుతో సహా వెళ్ళి ఇచ్చి ఆ సంబంధిత మంత్రులకి ఆదేశాలు ఇప్పించుకుంటానికి ప్రయత్నిస్తాడు ఆర్థిక శాఖ ద్వారా. అది అట్లాగే ఇప్పుడు కొన్ని వీళ్ళు కొత్తగా ప్రోగ్రామ్స్ పెడుతున్నారు కాబట్టి వాటితో కేంద్ర ప్రభుత్వం నుంచి ఏమన్నా సహాయక నిధులు రావటానికి ఏమన్నా మ్యాచింగ్ గ్రాంట్స్ అవకాశాలు ఉన్నాయేమో ప్రధానమంత్రి గారి ద్వారా రిక్వెస్ట్ చేస్తాడు అలా ఏర్పాటు చేయమని. తర్వాత కేంద్రం ఇస్తున్న నిధుల గురించిన ఫీడ్బ్యాక్ కూడా గత తొమ్మిది పదేళ్లలో ఏం జరిగిందనేది చెప్తాడు. ఇప్పుడు మేము ఎలా చేయదలుచుకున్న తన ప్రభుత్వం గురించి కూడా కొంత వివరణ ఇస్తాడు. తర్వాత ఆయనతో వ్యక్తిగతంగా మంచి సంబంధాలు ఏర్పాటు చేసుకోవటానికి ఈ అవకాశాన్ని ఆయన పూర్తిగా ఉపయోగించుకుంటాడు. ఎందుకంటే మళ్ళీ ఎలక్షన్లు వచ్చిన తర్వాత ఈయన రాడనేది ఏం చెప్పలేము. హ్యాట్రిక్ కొట్టి కనుక వచ్చాడనుకోండి, వచ్చినప్పుడు ఇప్పుడు నుంచే ఫౌండేషన్ వేసుకోవటం మంచిది కదా.
అవును సార్.
కాబట్టి మీ సహకారం ఎప్పుడు కావాలి, మీరు పెద్దవారు, అందులో ముఖ్యమంత్రిగా కూడా మీరు అక్కడ చేసి వచ్చారు కదా, అందులో ప్రధానమంత్రిగా కూడా మూడోసారి ఎన్నికవుతున్నట్టుగా అంత అనుభవం మీకుంది కాబట్టి మీ ఆశీర్వాదం కావాలి అని అడుగుతాడు. అందులో ఈయనకు కూడా కొద్దిగా A B V P background, R S S background ఉంది, Basic ఫౌండేషన్లోనే ఉంది కాబట్టి కొంచెం డిఎన్ఏ మ్యాచింగ్ ఉంది అక్కడ.
Yes right sir.
కాబట్టి ప్రధానమంత్రి గారు కూడా వయసు రీత్యా కూడా ఇప్పుడు చిన్నాడే కాబట్టి నా revanth reddy గారు చాలా కాలం సుదీర్ఘ రాజకీయ జీవితం ఉంది ఆయనకి. అంటే ప్రధానమంత్రిగా కూడా వెళ్ళగలిగే అంత స్కోప్ ఈయనకు ఉంటుంది. ఎందుకంటే చాలా కాలం ఇంకా రాజకీయ జీవితం ఉంది కదమ్మా. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ముఖ్యుడిగా ఒక బ్రేక్ ఇచ్చాడు ఇక్కడ ఆంధ్ర తెలంగాణలో.
అంటే అతి తక్కువ కాలంలో అంటే వేరే పార్టీ నుంచి వచ్చిన వలసదారుడుగా వచ్చి కూడా కాంగ్రెస్ పార్టీకి ఒక వేవ్ తీసుకొచ్చారు సార్. ప్రజల్లోకి ఇట్లా తీసుకెళ్ళిపోయారు. ఎంతో మంది ఉద్దండులు ఉన్నా కూడా తెలంగాణలో కాంగ్రెస్ వచ్చింది అంటే అది కేవలం revanth reddy వల్లనే సాధ్యమైందన్న ఒక పేరు తెచ్చుకున్నారు తను.
అది అది నేను అది అందుకే చెబుతున్నా, ఒక బ్రేక్ ఇక్కడ తీసుకొచ్చాడు కాబట్టి ఆయనకి ఇక్కడతోనే ఆగదు ఇది. రేపు అధిష్టాన అధిష్టానం ఇలాంటి revanth reddy గారు లాంటి సేవల్ని జాతీయ స్థాయిలో కూడా ఉపయోగించుకునే పరిస్థితి ఉంటుంది. కాబట్టి మోడీ గారు కూడా ఆయన అంత తక్కువ అంచనా వేయడు. ఈయన్ని, ఈయన ఒక సుదీర్ఘకాలం పాటు తను తర్వాత కూడా రాజకీయాల్లో కొనసాగుతాడు కాబట్టి తను జాతీయ స్థాయి రాజకీయాలకు వచ్చినప్పుడు కూడా ఎటువంటి ఎవరితో ఎటువంటి పనులు అవసరం అవుతాయో ఎవరికి తెలియదు కదమ్మా. రాజకీయంగా ఎప్పుడు శత్రుత్వమే కోరుకోకర్లా, మిత్రత్వం ఉంటే ఎక్కడోసాట ఒక మాట అడ్డం పడుతుంది. అట్లా Revanth Reddy గారికి కూడా నేను అనుకోవటం, ఆయన ఒక కాంగ్రెస్ ముఖ్యమంత్రిగా ఆయన చూడడం, ఒక ప్రాస్పెక్టివ్ క్యాండిడేట్గా మంచి ఫ్యూచర్ ఉన్న ఒక చీఫ్ మినిస్టర్గానే చూస్తాడని నేను అనుకుంటున్నా.
అంటే ఇప్పుడు ఫ్యూచర్లో తెలంగాణని ఈ రకంగా మేము తీసుకెళ్ళాలని మెయిన్గా చెప్పేది ఏంటంటే ఎన్నో అవినీతి అక్రమాలు జరిగాయి అండ్ కొన్ని ప్రాజెక్ట్స్లో కావచ్చు, ఏదైనా కావచ్చు. సో ఇదంతా మోడీ పెట్టేసి మేము ఈ ఈ రకంగా వెళ్ళాలనుకుంటున్నామని మా ప్రణాళిక ఇదని చెప్పడానికి వెళ్తున్నారా, లేకపోతే ఇంకేమైనా చేంజెస్ కావాలి మీ దగ్గర నుంచి, ఇంకా మాకు సపోర్ట్ కావాలి అని చెప్పేసి మాట్లాడతారు?
ఇప్పుడు మీరు అన్నయ్య ఫస్ట్ చెప్తాడండి, ఇంతకుముందు జరిగిన లోపాలు ఏం జరిగినాయి, తప్పొప్పులన్నీ చెప్తాడు. చెప్పి ఇప్పుడు మా ప్రభుత్వం ఈ పథకాలు కొత్తగా అమలు చేయటానికి ఆర్థికంగా వనరులు కావాల్సి వస్తుంది, మీరు మీ వైపు నుంచి కూడా మాకు కొంత సపోర్ట్ ఇవ్వండి అని అడుగుతాడు. చీఫ్ మినిస్టర్గా ఆయనకు ఆ రైట్ ఉంది ప్రధానమంత్రిని అడిగే హక్కు. ఎందుకంటే ఇక్కడ నుంచి జిఎస్టీ ఇవన్నీ ఇన్కమ్ ట్యాక్స్ షేర్ ఇక్కడ వెళ్తాయి కదమ్మా, మన షేర్ అంతా తెలంగాణ నుంచి.
రైట్ రైట్
అందులో హైదరాబాద్లో ఐటీలో బాగా డెవలప్ అయ్యి ఉంది, ఈ షేర్లన్నీ వెళ్తాయి కాబట్టి అక్కడి నుంచి అడిగే హక్కు కూడా ముఖ్యమంత్రిగా, కొత్తగా వచ్చిన ముఖ్యమంత్రిగా ఆయనకు ఉంటుంది. సహజంగా ఆయన ఆ రిక్వెస్ట్ అయితే చేస్తాడు. ఉండంతలో మోడీ గారు కూడా పాజిటివ్గానే రియాక్ట్ అవుతారని అయితే నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ నాలుగేళ్ళ నెలల్లో ఎలక్షన్ అవుతున్నప్పుడు వాళ్ళు కూడా వచ్చి తెలంగాణలో bjp ప్రభుత్వం ఏం చేసిందని చెప్పుకోవాలన్నప్పుడు ఇప్పుడు ఎంతో కొంత ఈయన వచ్చినప్పుడు పాజిటివ్గా ఫండ్స్ ఇవ్వటం కానీ హెల్ప్ ఎక్స్టెండ్ చేస్తే, రేపు మొన్న Revanth Reddy గారు వచ్చారు, నేను ఫలానా ఫలానా స్కీమ్స్ నేను ఇచ్చానని చెప్పుకుంటాడు కదా. అంతకుముందు కేసీఆర్ గారి మీద కూడా కొన్ని యాడ్వర్స్ కామెంట్ చేశాడు
ఎగ్జాక్ట్లీ సార్. తెలంగాణ తెచ్చింది ఎందుకు, నీళ్లు నిధులు నియామకాలు అన్నారు, ఏది ఆ బంగారు తెలంగాణ అని చెప్పి క్వశ్చన్ చేసిందే మన మోదీ గారు క్వశ్చన్ చేశారు.
అని అడిగాడు, మోడీ గారు చేశాడు. ఇంకొక మాట కూడా అన్నాడు, కేటీఆర్ని ముఖ్యమంత్రి చేస్తాను, మీ సహాయం కావాలని నన్ను అడిగాడు, మాట్లాడాడు, అది కూడా చెప్పాడు.
అది సీక్రెట్గా మాట్లాడుకున్నాం మేము మాట్లాడాడని.
అది చెప్పకూడదు అయినా కూడా చెప్పాడు.
రైట్ రైట్.
అంటే ఒక రకంగా కేటీఆర్ గారి ఈ ఇమేజ్ని దెబ్బ కొట్టాలని. అట్లాగే ఇప్పుడు రేపు మళ్ళీ ఎలక్షన్, లోక్సభ ఎలక్షన్ ప్రచారానికి వచ్చినప్పుడు మొన్న మీ ముఖ్యమంత్రి రేవంత్ గారు నా దగ్గరికి వచ్చాడు, ఇగో ఈ పథకాలు నేను మంజూరు చేశాను చెప్పుకుంటాడు కదా. ఈయన వెళ్ళి మేము తెచ్చామని వీళ్ళు చెప్పుకుంటారు, అది వేరు. కానీ bjp కి కూడా ఇప్పుడు అవసరం ఉంది, ఎన్నికల అవసరం. కాబట్టి ఒక రకంగా Revanth Reddy పట్ల పాజిటివ్గా యాక్ట్ చేసినట్టు అవుతుంది, వాళ్ళ పార్టీకి స్వప్రయోజనం నెరవేర్చుకున్నట్టు అవుతుంది. స్వామి కార్యం స్వకార్యం రెండూ నెరవేరుతాయి. ఆ విధంగా నేను అనుకోవటం రేపు ముఖ్యమంత్రి గారును ప్రధానమంత్రి గారు ప్రథమకాల మీటింగ్ ఏదైతే ఉందో ఎంతో కొంత ఫ్రూట్ఫుల్గా బయటకు వస్తాడు, ఈయన కూడా పాజిటివ్గా రెస్పాండ్ అవుతాడు. ప్రధానమంత్రి గారు తెలంగాణకి మంచి సహాయం ఇవ్వటానికి ఒప్పుకున్నారు, ఈ పథకాల్లో కొంత ముందడుగేసే అవకాశం ఉందని చెప్తాడు.